బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని Urban Primary Health Centre Doctor Manoj ఆధ్వర్యంలో పోలియో చుక్కలపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ మేరకు వైద్య సిబ్బందికి పలు సూచనలు చేశారు. అనంతరం హాస్పిటల్ నుండి పార్కు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి పోలియో చుక్కలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చిన్నారులకు పోలియో చుక్కలు వేయడం ద్వారా కోరింత దగ్గు, ధనుర్వాతము, కంట్లోవాపు వంటి వ్యాధులు రాకుండా ఉంటాయని చెప్పారు. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో పోలియో చుక్కలు వేస్తారని, ఐదు సంవత్సరాలలోపు చిన్నారులు తప్పకుండా పోలియో చుక్కలు వేయించుకోవాలని సూచించారు. పోలియో చుక్కలు వేయించుకుని వారి కోసం ఈ నెల ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలలో ఇంటింటి సర్వే చేపట్టి వారికి పోలియో చుక్కలు వేస్తామన్నారు. పోలియో రహిత సమాజాన్ని నిర్మిద్దామని పిలుపునిచ్చారు. పట్టణ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హెల్త్ సూపర్వైజర్ పద్మ, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, బూత్ వాలంటీర్స్ పాల్గొన్నారు.
నెల ఇరవై ఒకటి నుంచి మన పల్స్ పోలియో ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు మూడు రోజులు మన బుచ్చి టౌన్ అంతా నిర్వహించడం జరుగుతుంది. మన బుచ్చి మొత్తాన్ని కలిపి ముప్పై బూతులు అనేవి ఉన్నవి. ఇరవై ఒకటి అందరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలానే పుట్టిన పిల్లల దగ్గర నుంచి ఐదేళ్ళ పిల్లల వరకు అందరూ ఈ వ్యాక్సిన్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీరు ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ ఈ వ్యాక్సిన్ వేస్తున్నా కానీ ఈ పల్స్ పోలియో ఈ మన రెండు చుక్కలు అనేవి కంపల్సరీ అందరూ వేసుకోవాలి. ఓ- అలానే ఒక లైట్గా ఫీవర్, కాఫ్, కోల్డ్ ఉన్నా కూడా ఈ వ్యాక్సిన్ అనేది వేసుకోవచ్చు. దానివల్ల ఇబ్బంది ఏం లేదు. మనకి మన మా స్టాఫ్ అందరూ అందుబాటులో ఉంటారు. ము- ఇరవై ఒకటో తేదీ అయితే ముప్పై బూతుల్లో మన టౌన్ మొత్తం ఉంటారు. అలానే మన బస్ స్టాండ్లో కూడా రోడ్డుకి అటు సైడ్ ఇటు సైడ్ రెండు బూతులు పెట్టడం జరిగింది. అలా బుచ్చి టౌన్లో ఉండే ప్రతి ఒక్క అందరూ ఇది సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ ఇరవై ఒకటి నిర్వహించే పల్స్ పోలియో ప్రోగ్రామ్ మీద ఈరోజు మా సిబ్బంది అందరికీ మీటింగ్ కండక్ట్ చే కండక్ట్ చేయడం జరిగింది. అలానే దాని మీద అవగాహన కలిగించి ఈరోజు ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది.